పూజా మందిరంలో శాంత స్వరూపంతో కూడినటువంటి మూర్తులు మాత్రమే ఉండాలి. అంటే మీరు ఒక మాట అడగచ్చు, శాంత స్వరూపం అంటే ఏంటంటే గురువుగారు అంటారేమో. పట్టాభిషిక్తుడైనటువంటి, అంటే పట్టాభిషేకం చేసుకుంటున్నటువంటి రామచంద్రమూర్తి, భరత శత్రుఘ్న సమేతుడై పట్టాభిషిక్తుడైనటువంటి రామచంద్రమూర్తి యొక్క పటాన్ని ఖచ్చితంగా పూజామందిరంలో పెట్టుకోవాలి. ఎందుకని అంటే మనకి ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు ఎలాంటి వారో మనకి సీతారాములు కూడా అలాంటి వారు. కొంతమంది శైవాన్ని, కొంతమంది వైష్ణవాన్ని నమ్ముతారు కాబట్టి వైష్ణవ సాంప్రదాయాన్ని బాగా ప్రమాణంగా తీసుకున్న వాళ్ళందరూ, లేదా మామూలు వాళ్ళందరూ కూడా, సామాన్య భక్తులు కూడా ప్రతి ఒక్క పూజా మందిరంలోనే పెట్టుకోవలసినటువంటి పటాల్లో ముఖ్యమైనటువంటి పటం కూడా మన సీతారామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకం జరుగుతున్నటువంటి పటం ప్రతి పూజామందిరంలోనే పెట్టుకోవాలి. అలాగే భద్రకాళి అమ్మవారు అంటే నాలుక చాపి రాక్షస సంహారం చేస్తున్నటువంటి కాళికాదేవి పటం కానీ, అలాగే ఉగ్ర స్వరూపంతో కూడినటువంటి నరసింహమూర్తి పేగులు చీలుస్తూ నాలుకని చాచి రక్తసిక్తమైనటువంటి పటాల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని పూజామందిరంలో పెట్టుకోకూడదు. అవి శాంత స్వరూపాలు కాదు, ఉగ్ర స్వరూపాలు. వాటిని ఉపాసన చేసేటువంటి శక్తి గృహస్థులకి, సామాన్య మానవాళికి లేదు. కాబట్టి అలాంటి పటములను ఎలా పడితే అలాగా తీసుకొచ్చి పూజామందిరంలో పెట్టడం అనేటువంటిది నిషిద్ధం. అంటే అది రజోగుణ పూజ, తమోగుణ భూయిష్టమైన పూజ. ఆ పూజలు మనం చేయకూడదు, అది మనం ఉపాసన చెయ్యలేము. వాళ్ళు భగవన్మూర్తులే కావచ్చు, భద్రకాళి అమ్మవారు జగన్మాతే కావచ్చు, కానీ ఆవిడ ఉగ్ర స్వరూపంలో ఉన్న ఆ పటాన్ని తీసుకొచ్చి ఆవిడ మాలలు, పుర్రెలు మాలలు వేసుకున్నవి, కత్తిపట్టి సంహారం చేస్తున్నవి, ఉగ్రస్వరూపంతో నాలుక తెరిచి రక్తసిక్తంగా ఉన్నటువంటి పటాలని ఎక్కడ దొరికితే అక్కడ తీసుకొచ్చి పూజామందిరంలో పెట్టుకోవడం నిషిద్ధం. శాంతంతో కూడి భార్యా సమేతుడై బిడ్డలతో ఉండేటువంటి మూర్తులు అంటే పట్టాభిషేకం జరుగుతున్నటువంటి రామచంద్రమూర్తి కానీ, కైలాస పర్వత శిఖరాల మీద కూర్చుని పార్వతీ సమేతుడై ఇటు గణపతి అటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో ఉండేటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క పటం కానీ, ఇలా గృహస్థుగా ఉండేటువంటి పటములు ఏదైనా సరే శాంత రూపాలన్నీ కూడా పూజామందిరంలో పెట్టుకోవచ్చు, దానికి ఏ అభ్యంతరం లేదు. ఉగ్ర రూపాల్ని మాత్రం ఉపాసన మీరు చెయ్యలేరు కాబట్టి మీరు అవి మాత్రం పూజామందిరంలో పెట్టుకోవడానికి శాస్త్రం అంగీకరించదు. దాని ఉపాసన వేరు, దాని యొక్క మూలమంత్రాలన్నీ వేరుగా ఉంటాయి. ఆ పూజా విధానం తమోగుణ భూయిష్టమైనటువంటి పూజా విధానాలు కాదు, అది సామాన్యులకి చెల్లుబాటు అయ్యేది కాదు. శుభం. మనకి భగవన్మూర్తుల్లో రుద్రావతారాలు ఉంటాయి, శాంతావతారాలు ఉంటాయి. అంటే మీకు బాగా అర్థం కావాలంటే ప్రతి పూజా మందిరంలోని పెట్టుకోవలసినటువంటి పటాలు ఏంటంటే, మొట్టమొదట లక్ష్మీదేవితో కూడినటువంటి వినాయక స్వామి వారు అంటే లక్ష్మీ గణపతి యొక్క పటం ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు పెట్టుకుంటే చాలా మంచిది మీకు దొరికితే. ఎందుకని అంటే గణపతి ఎక్కడున్నాడో లక్ష్మి అక్కడ ప్రమాణికంగా ఉండగలదు. ఎందుకని మామూలుగా అయితే లక్ష్మీదేవి చంచల, ఆవిడ ఒక చోట ఉండదు. కానీ గణపతికి ఉన్న గొప్పతనం ఏమిటంటే లక్ష్మీదేవిని కూడా తన పుత్రవాత్సల్యంతో కూర్చోబెట్టగలిగినటువంటి ప్రమాణం శాస్త్రమనందు ఉంది. కాబట్టి గణపతి అంటే లక్ష్మీ గణపతి యొక్క మూర్తి పూజ లక్ష్మిని అనవసరమైనటువంటి ఖర్చులు కాకుండా ఎప్పుడు ఆరోగ్యకరమైనటువంటి ఇంటిని ప్రశాంతతని ఇవ్వగలిగిన శక్తి లక్ష్మీ గణపతి యొక్క పటానికి పూజకి ఉంటుంది. కాబట్టి ప్రతి పూజా మందిరంలోని లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గణపతి ఈ ముగ్గురు కలిసున్న పటం కానీ, లేదా గణపతి ఒళ్ళో కూర్చున్నటువంటి లక్ష్మీదేవితో కూడిన లక్ష్మీ గణపతి పటాన్ని కానీ ఖచ్చితంగా పెట్టుకోవాలి. అయితే చాలామంది అంటారు, మాకు గౌరవం ఉంది కదండి, అలాగే వినాయకుడి మూర్తి ఉంది కదా, మళ్ళీ తమలపాకులో మేము పసుపు వినాయకుడిని చేసుకుంటాం కదా అని. ఎన్నున్నా పటాల్లో మాత్రం ఈ ముగ్గురు ఉండి తీరాలి. ఎవరు? సరస్వతీదేవి, లక్ష్మీదేవి పటం, అలాగే వినాయకుని యొక్క పటం. ఒకవేళ మీ ముగ్గురు లేకపోతే కనుక వినాయకుని యొక్క తొడ మీద, కుడి తొడ మీద, కుడి తొడ మీద అని నేను ఎందుకన్నానంటే ఎడమ తొడ మీద కూర్చుంటే భార్యాస్థానం అది, కుడి తొడ మీద కూర్చుంటే తల్లి స్థానం అది. కాబట్టి ఇప్పుడు లక్ష్మీదేవి వినాయకుడికి తల్లి స్థానంలో కూర్చుంటుంది కాబట్టి లక్ష్మీ గణపతి యొక్క మూర్తి అంటే గణపతి యొక్క కుడి తొడ మీద కూర్చున్న లక్ష్మీదేవి ఉన్న పటాన్ని పెట్టుకుంటే ఇంటికి చాలా చాలా శుభం జరుగుతుంది. అది లక్ష్మీ గణపతి. అందుకే ఉదయాన్ని లేవగానే ఓం శ్రీం లక్ష్మీ గణపతయే నమః అని శాస్త్ర ప్రమాణంగా ముమ్మార్లు చదువుకోమని చెప్పారు. ఒకవేళ మీకు గణపతి నామాలు ఏమీ రాకపోతే కనుక 11 మార్లు ఓం శ్రీం లక్ష్మీ గణపతయే నమః అన్న నామాన్ని 11 సార్లు ఉచ్చారణ చేస్తే కనుక అనవసరంగా డబ్బులు ఖర్చు అయ్యేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అనారోగ్యాల వల్ల కానీ మనం తెచ్చుకున్న డబ్బు నిలవ ఉండట్లేదు అని ఎవరైతే భావన చేస్తున్నారో వాళ్ళందరూ లక్ష్మీ గణపతి పటం పెట్టుకోండి, లక్ష్మీ గణపతి ఆరాధన చేయండి. నేను ఇందాక చెప్తున్నట్టు ఓం శ్రీం లక్ష్మీ గణపతయే నమః అన్న నామాన్ని ఉచ్చారణ చేయండి. ఇలా చేస్తే మీ ధనము వృధా ఖర్చు కాకుండా చక్కగా ఎప్పుడు కూడా గణపతి ఎలా అయితే ఒక చోటనే కూర్చుండబెట్టిన చోట ఉంటాడో లక్ష్మిని కూడా అలా నిలుపుదల చేయగలిగినటువంటి శక్తి లక్ష్మీ గణపతి ఆరాధనకు ఉంది.